అనకాపల్లిలో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పరదాలు కట్టలేదు, చెట్లు పడగొట్టలేదు, హంగు ఆర్భాటం లేకుండా చంద్రబాబు పర్యటన సాగింది. సీఎం పర్యటన అంటే అధికారులు నానా హంగామా చేస్తారు. సామాన్య ప్రజలకు చుక్కలు చూపించాకే పర్యటన ముగిసేది. కానీ ప్రస్తుతం ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సీఎం చంద్రబాబు ఉత్తరాంధ్ర పర్యటన ముగిసింది. సేవకుడిగా వచ్చా రాజును కాదు అని అనడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు, బలవంతపు జనసమీకరణ లేకుండా ప్రశాంతంగా సాగింది. దీనిపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా పచ్చని చెట్లపై గొడ్డలి వేటు పడలేదు. ట్రాఫిక్ ఆంక్షలు పెట్టలేదు. పరదాలు కట్టలేదు. దుకాణాలు మూయించలేదు. గతంలో సీఎం పర్యటనలను చూసి విసిగి వేసారిన ప్రజలకు ఇది పెద్ద ఊరటగానే భావిస్తున్నారు. అనకాపల్లి జిల్లా ఎస్. రాయవరం మండలం దార్లపూడికి చేరుకున్నారు. పోలవరం ఎడమ ప్రధాన కాల్వ కెనాల్ వద్ద ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ సందర్శించారు. ఈ సమయంలో ఇరుకు రహదారులైనా పోలీసులు ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు పెట్టలేదు. చంద్రబాబు వచ్చిన తర్వాత కూడా వాహనాలను ఆపకుండా వదిలేశారు. చంద్రబాబు ఎండలోనే నిల్చున్నారు. గొడుగు పట్టేందుకు యత్నించినా సీఎం తిరస్కరించారు. చిన్న వేదికపై నుంచే ఆయన మాట్లాడారు. చంద్రబాబును కలవడానికి ప్రయత్నించిన కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ఇది గమనించిన చంద్రబాబు లీడర్లపై అరవొద్దు, ముందుకు పంపండి అంటూ పోలీసులను ఆదేశించారు. సేవకుడిగా వచ్చా రాజును కాదు అధికారులు ఒకచోట రెడ్ కార్పెట్ పరచడంపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అంటూ ఇకపై ఇలాంటివి చేస్తే చర్యలు తీసుకుంటానంటూ హెచ్చరించారు. సాయంత్రం వేళ ఎక్కడా ట్రాఫిక్ ఆంక్షలు పెట్టకుండా వాహన చోదకులను స్వేచ్ఛగా వదిలేశారు. చంద్రబాబు ఉత్తరాంధ్ర పర్యటనపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఆయన వస్తే దారంతా చెట్లు కొట్టేశాడు, అవునా కాదా? ఎక్కడ చూసినా పరదాలు కట్టేశాడు, అవునా కాదా? ఎక్కడ చూసిన షాపులన్నీ మూసేసేవాడు, అవునా కాదా? మా వాళ్ళు ఒక చిన్న తప్పు వేశారు, కార్పెట్ వేశారు. ఇప్పుడే చెప్పా, ఇక్కడ రాజు రాలేదు, లేకపోతే కింగులు రాలేదు. ప్రజలకు సేవకులు వచ్చాం, పొలాల్లో నడుస్తాం, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. ఈ కార్పెట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం ఉంది. అధికార యంత్రాంగం మొత్తం మారాలి. నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్పెట్ ఉండదు. ఉంటే కార్పెట్ వేసిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటా.
ఎందుకంటున్నానంటే అందరం పుట్టింది మట్టిలో నుంచే, మళ్ళా చనిపోతే పోయేది మట్టిలోకే. ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు. కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే, మీ జీవితాలకు వెలుగు చూపించగలిగితే అది శాశ్వతం. మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్థానం ఉంటుంది.